కుబేరా, శేఖర్ కమ్ములాస్ కుబేరా వచ్చేసింది. అందరూ రివ్యూస్ ఇచ్చారు. ఎవరేమంటున్నారు, ముక్తకంఠంగా అందరూ ఏమన్నారు ఆలోచిద్దాం. మరి దాని గురించి చెప్పే ముందు నా వరకు నేను కో చెప్పేదలుచుకు ఏమిటంటే, fights fights action, romance, comedy లేకపోయినా కూడా సినిమా హిట్ అవుతుందా, ఎమోషన్స్తోనే బ్లాక్ బస్టర్ కొట్టే అవకాశం ఉందా అనే ఆలోచన నాది. సరే, ఇక కుబేరా రి మూవీ రివ్యూస్ చూస్తే చాలామంది నిజంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రాడినరీ చాలా బాగుందని ఇస్తే, ఓ సిక్స్టీ పర్సెంట్ ఒక ఓ థర్టీ పర్సెంట్ ఓ thirty percent above average hit అన్నారు, ఓ ఫైవ్ పర్సెంట్ ఆ పర్వాలేదు అన్నారు. అది అదే అనమాట ఇవి రకరకాల రివ్యూస్. ఇది మా నాగార్జున చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ శేఖుల శేఖర్ కమ్ములాస్ మూవీనే, అతని మార్కే ఉంది. అది మాయబజారు ఏ రకంగా అందరూ హీరోలే అన్నట్టు ఈ సినిమాలో కథ హీరో, దర్శకుడు హీరో, పిక్చరైజేషన్ హీరో అంచి రెండు వేరియేషన్స్ చూపిస్తాడు, ధనవంతులు పేదవాళ్ళు, ఆ లొకేషన్స్ హీరో, ప్రతి సీన్లో కూడా శేఖర్ కమ్ముల కనిపించడం హీరో. కథ సింపుల్ అండి. జిమ్ కోటీశ్వరుడు, అతనికి లక్ష కోట్ల యొక్క ప్రాజెక్ట్, ఆయిల్ ప్రాజెక్ట్ వస్తే దాన్ని తీసుకునేదానికి ఏదైనా డబ్బు మ్యానిపులేట్ చేస్తాను ఎవరైనా కావాలంటే అప్పుడు నాగార్జున ఉన్నారు. అతను చాలా సిబిఐ ఆఫీసరు. అతను కానీ కొన్ని కారణాల వల్ల అతన్ని అనవసరంగా ఇరికించారు జైల్లో. అతనైతే మేనేజ్ చేసుకుంటాడని అతని తండ్రి చెప్తాడు, విలన్ తండ్రి. సరే కలిస్తే నాగార్జున ఒప్పుకోడు, ఇలాంటి పనులు ఒప్పుకుంటే చూడు ఆలోచించుకో, నేను నిన్ను ఇరవై నాలుగు గంటలు బయటికి తెప్పిస్తాను, నీ భార్య నీవు నీ గురించి ఆలోచించుకుంటే మనిషి కదా తప్పకుండా భార్య కోసం ఒప్పుకోవాల్సి వస్తుంది. అతను వచ్చిన తర్వాత ఏం చేద్దాం అంటే, ఏం లేదండి, ఒక ఐదు మంది నలుగురిని దాని బినామీలను తీసుకొని వాళ్ళ పేరున మొత్తం డబ్బు మనము వైట్ మనీగా మార్చొచ్చు అని నలుగురిని ఎన్నో అంటే సరే ఒప్పుకుంటే నలుగురిలో ఇతను ధనుష్ ఒకడు బ్రహ్మాండంగా నటించాడండి. ధనుష్ బిగ్ బెగ్గరగా నిజంగా నిజంగా అసలు పాత్రలు అంతగా లీనమైపోయాడు ధనుష్. సరే ఇక మన కాకపోతే ఇక్కడ ఎక్స్పెక్టేషన్ ఏనో ధనుష్ వస్తాడు అంతా అయిపోతుంది, తర్వాత అతను పారిపోతే ఏంటి అనే ఆలోచన వాళ్ళకు వస్తుంది, ఆడియన్కి వస్తుంది. జరిగేది అదే, జరిగింది అదే. ఎందుకంటే మిగిలిన మూ ఇద్దరిని చంపేస్తారు వాళ్ళు, బినామీల బినామీల పేరు డబ్బు వస్తున్నాయి, పని అయిపోతున్నాయి. ఇంకా ధనుష్ కూడా చంపుతారేమో అని పారిపోతారు. కాకపోతే నాగార్జున ఆ కిల్లింగ్లో భాగం ఉండదు, తనకి అతను నచ్చదు, పద్ధతి కాదు ఇది అంటాడు. అందులో ఒక ప్రెగ్నెంట్ అమ్మాయి కూడా ఉంటుంది. అది తెలుసుకున్న ధనుష్ ఒకసారి నాగార్జున మీద అనుమానం రావడం, రెండోసారి అనుమానం లేకుండా లేదు దీపక్ సార్ నాకు మా సపోర్ట్ చేస్తారనుకోవడం, ఇలా ఇలా రకరకాలుగా అతని ఆలోచనలు ఉంటాయి. అతని పేరు దేవ్. సరే, ఈ తరుణంలో ఆ పారిపోయిన తరుణంలో హీరో ధనుష్ను నాగార్జున కాపాడగలిగాడా లేదా, కాపాడితే ఏమైంది, మరి నాగార్జున పాత్ర ఎలా క్లోజ్ చేస్తారనేది మిగిలిన కథ. నిజంగా నాకు అనిపించింది నాగార్జున బెగ్గరగా చేసింటే బాగుందని. చాలా మంచి పాత్ర. అఫ్కోర్స్ నాగార్జున చాలా బాగా చేస్తాడు, ఉన్నంతలో చాలా బాగా చాలా డీసెంట్గా చేశాడు. సినిమా గొప్పతనం ఏంటంటే చూస్తున్నంతసేపు మనం లీనమైపోతాం. ప్రేక్షకుడు ప్రేక్షకుడిని లీనం చేసిన సినిమానే గొప్ప సినిమా అండి ఏదైనా సరే. లీనమైపోయిన తర్వాత ఆ పాత్రల పట్ల ఆలోచిస్తూ ఉంటే నిజంగా ఒక ధనవంతుడు పేదవాడిగా మారితే లేకపోతే పేదవాడిగా నటించాల్సి వస్తుంది, ఏమవుతుందో అని ఒక సీన్ చూపిస్తాడు, ఎక్స్ట్రాడినరీ. ఎన్నో సందర్భాల్లో మరొకటి ఆ ఆ కుబే ధనవంతుడు కాకుండా పేదవాడు ధనవంతుడి ఇంట్లో ఏ రకంగా ప్రవర్తిస్తాడో, అతని తీరు ఎలా ఉంటుంది, అతను తినే విధానం ఎలా ఉంటుంది, అవన్నీ చాలా న్యాచురల్గా చాలా న్యాచురల్గా చూపించాడు శేఖర్ కమ్ముల గారు. అందుకే అంటారు శేఖర్ కమ్ముల గారి యొక్క సినిమాలు చాలా గొప్పగా ఉంటాయని చెప్పి. ఇంకా రష్మిక పాత్ర చిన్నది, ఉన్నంతలో చాలా బాగా చేసింది అమ్మాయి. ఆ తర్వాత నిజంగా ఆ కథకు ఫైనల్లీ ఇన్వాల్వ్ అయిపోతుంది కథలో. ఇక దేవిశ్రీ ప్రసాద్ చెప్పాల్సిన అవసరం లేదు, దున్నేశాడు ఆయన అసలు. బ్యాక్ బీజిఎం పాటలు లేవులేండి, ఒక పాట ఉంది, అది పాట బాగుంది, చాలా బాగుంది. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ ఒకటి రెండో బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ వస్తాయి, అవి కూడా బాగున్నాయి. అట్లా ఇక్కడ సినిమా గొప్పతనం ఏంటంటే సినిమా షూటింగు తిరుపతిలోనే జరిగిందండి. చాలామంది తమిళ సినిమా అంటున్నారు, లేదండి తమిళ ఇక్కడ ఓ మొత్తుకుంటున్నారు, తమిళతనమే లేకుండా ఎలా తీస్తాడో, మొత్తం బాంబే తిరుపతిలోనే తీశారు సినిమా, తమిళనాడుకు టచ్ చేయలేదు సినిమా అని చెప్పి. అట్లా కానీ తెలుగుదనం అక్కడక్కడ కనిపిస్తుంటుంది సినిమాలో, తిరుపతి ఇవి హైదరాబాద్ ఇక్కడ అట్లా. ఇంకా తెలుగుదనంతో పాటు తెలుగులో డబ్బింగ్ కూడా బాగా చేశారు. కానీ నేను తమిళ్ ప్రింట్ చూశాను. ఈ తమిళ్ ప్రింట్లో ఎందుకో Tamilians not happy with the dubbing movie ఏమో, బాగుంది, చాలా బాగుంది, మంచి టాక్ వచ్చింది, డబ్బింగ్ లాగా ఉంది. ఎందుకంటే ఎవరు లేరండి, తమిళ యాక్టర్స్ ఎవరు లేరు. నన్ను అడిగితే తెలుగు యాక్టర్సే ఎక్కువ మంది ఉండారేమో అనిపిస్తుంది, తెలుగుదనమే ఎక్కువ కనిపిస్తుంది. ఎనీహౌ సినిమా ప్రతి ఒక్కరూ మెచ్చారు అని చెప్పను, కానీ క్లాసు ఇష్టపడేవారు హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా చాలా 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 బాగుంది అన్నారు. ఇంకా ఏవేవో ఊహించుకొని మసాలాలు ఊహించుకొని వెళ్ళిన వారు పర్వాలేదు అంటున్నారు. కానీ సినిమాటిక్గా చూస్తే ఎంత చక్కగా ఉంటుందంటే ప్రతి సీన్లో కూడా ఒక ప్రత్యేకత, ప్రతి యాక్టర్ కూడా అతనికి అనుగుణంగా నటించడం. ఈవెన్ జిమ్ విలన్ కూడా చాలా బాగా నటించాడు అతను కూడా, మామూలు సినిమా అంతా ఉంటాడు ఆయన కూడా. ఇక నాగార్జున చెప్పాల్సిన అవసరం లేదు, నాగార్జున మంచి ఫైట్ ఉంది ఒకటి. యాక్చువల్లీ సినిమాలో ఫైట్స్ లేవు కానీ నాగార్జున కోసం ఫైట్ ఫైట్ పెట్టారు. ఇక ఈ ధనుష్కు ఫైట్స్ లేవు కానీ బెగ్గరగా అతని బిహేవియరు, బెగ్గరగా అతను తీసుకుంటే కొన్ని నిర్ణయాలు, బెగ్గరగా తాను ఏం చేయగలుగుతానో సమాజానికి అనే నిర్ణయాలు చాలా గొప్పగా ఉన్నాయి. ఈ సినిమా చాలా బాగుంది, తప్పకుండా హిట్, సూపర్ హిట్. కొంతమంది పర్వాలేదు అంటున్నారు, కానీ సినిమా చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ థియేటర్కి వెళ్ళి చూడాలి. ఎక్కడే కానీ అసభ్యత లేదు, అశ్లీలత లేదు. చూస్తున్నంతసేపు గొప్ప సినిమా చూసే అనుభూతి ప్రతి ఒక్కరికి కలుగుతుంది. వెళ్ళండి, థియేటర్కి వెళ్ళండి, చూడండి. మనస్ఫూర్తిగా ఒక కొత్తదనాన్ని, కొత్త అనుభూతిని మీరు పొందుతారు ఈ యొక్క శేఖర్ కమ్ముల యొక్క టేకింగ్లు. అబ్బా, ఎంత బాగా తీశాడు శేఖర్ కమ్ముల అని. ఇలాంటి సినిమాలు మరిన్ని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శేఖర్ కమ్ముల కష్టపడ్డ మూడేండ్లు కూడా ఈ సినిమా కోసం తీసుకున్న నిర్ణయాలు, ఆ తీసిన విధానం చాలా గొప్పగా ఉంది. అతను చాలా గొప్ప పేరు వచ్చింది, ధనుష్కు మంచి పేరు వచ్చింది, నాగార్జునకు మంచి పేరు వస్తుంది. ఇలాంటి సినిమాలు మరిన్ని రావాలి. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో మరెంతో తెలుగుదనం ఆ సినిమాలో ఉండాలి, మరెంతో మంది పొగడాలి. ఇలాంటి క్లాస్ సినిమాలు మనకెంతో అవసరం.